Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five. July ఆరు శనివారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి జాతకులకు మీకు పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉండబోతోంది. కొన్ని అద్భుత మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అందరితో కలిసి ఆనందకరమైన సంతోషకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులను చూసి ఆశ్చర్యపోతారు. ఇది కళ నిజమా అనుకుంటారు. ఇక ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు, మహిళలకు అందరికీ కూడా అనుకూలమైన కాలంగా చెప్పుకోవచ్చు. ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలని ప్రయత్నిస్తున్నారో వారికి కాలం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తప్పకుండా వారు విదేశాలకు వెళ్ళి సెటిల్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గతంలో మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం చేయాలని ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు మీకు రాబోయే రోజులలో మీ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. గతంలో మీ కుటుంబ సభ్యులతో కానీ మీ జీవిత భాగస్వామితో కానీ ఏదైనా గొడవలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోబోతున్నాయి. ఈ రాశి జాతకులకు ఆర్థిక స్థితి గతంలో ఉన్నట్టుగా ఉండదు. మంచి ఫలితాలను పొందబోతున్నారు. ఆర్థిక పరంగా వృద్ధి అనేది చూడబోతున్నారు. గతంలో మీరు డబ్బుకి సంబంధించి ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఉంటారు. వాటి నుంచి కూడా ఈరోజు బయటపడబోతున్నారు. డబ్బుకి సంబంధించి అన్ని కష్టాల నుంచి విముక్తి పొందుతారు. దీని గురించి అస్సలు ఆశ్చర్యపోవద్దు. వచ్చే మార్పుల గురించి మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతోంది. ఈ రోజు మీరు ఏదైనా పనికి బాధ్యత వహించకుండా ఉండడానికి ప్రయత్నిస్తారు. మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి. కొత్త ఇల్లు కొనాలి అనే మీ కల నెరవేరుతుంది. మీ కుటుంబంలో కొందరి గురించి మీరు ఆందోళన చెందుతారు. మీ ఆహార అలవాట్లపై పూర్తి శ్రద్ధ వహించండి. తల్లిదండ్రుల ఆశీస్సులతో మీరు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఈ రాశివారు ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒక పట్టుదల ద్వారా ఈరోజు మీరు చేసే పనులలో మంచి ఫలితాలను పొందబోతున్నారు. సోదర సోదరీమణులతో సంబంధాలు మధురంగా ఉంటాయి. ఏదైనా ముఖ్యమైన ఒప్పందం మీకు అనుకూలంగా మారబోతోంది. మీరు కుటుంబంలో సభ్యులతో సరదాగా గడుపుతారు. ఈరోజు మీరు ప్రజలకు సహాయం చేయడంలో చురుగ్గా పాల్గొంటారు. బీమా లేదా పాలసీ మొదలైన వాటి నుండి ప్రయోజనాలను పొందుతారు. జీవిత భాగస్వామి ఆరోగ్యానికి సంబంధించి సమస్యలు పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా meenarasi వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.